Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఏ జెండర్ వారికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఏ టైంలో చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అసలు మీపై మీ పర్సన్ ఉద్దేశం ఏంటి, తన అభిప్రాయం ఏంటి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. The Chariot starting card, Queen of Pentacles, the Empress, High Priestess, Knight of Swords, Six of Wands, Ten of Swords, Justice, Five of Wands, Queen of Swords, Judgment, Five of Pentacles, Ace of Cups, King of Wands, bottom of the deck King of Swords. ఇక్కడ మనకి సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు, అలాగే ఇక్కడ వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ cups energy, Ace of Cups, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు అన్నమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. ఇక్కడ the chariot అంటే పాస్ట్లో ఎవరైతే మీ రిలేషన్ అనేది దూరం చేసుకున్నారో ఆ వ్యక్తి మీ గురించి ప్రజెంట్ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా, లేదంటే ఇక్కడ సపరేషన్లో ఉన్న, అంటే మీరు మీ పర్సన్ దూరంగా ఉన్న, అంటే ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుందనమాట. మీరు ఎవరిని తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళకి సంబంధించి వాళ్ళు మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మీ విషయంలో వాళ్ళ అభిప్రాయం ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ ఎంప్రెస్ ఇక్కడ దూరం పెట్టిన వాళ్ళైనా లేదంటే ఇక్కడ రిలేషన్లో ఉన్నా కూడా ఇక్కడ మిమ్మల్ని ఈ వ్యక్తి ఏంటంటే ఎంప్రెస్లో ఫీల్ అవుతున్నారు. అంటే మీరు చాలా జెన్యున్ పర్సన్ అనే విధంగా ఈ వ్యక్తి అభిప్రాయం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఎంప్రెస్ అంటే ఇక్కడ మదర్ నేచర్తో ఉండే వ్యక్తి. అంటే మీరు ఎంత మంచి పొజిషన్లో ఉన్నా కూడా మీరు ఎమోషన్స్కి ఎక్కువగా వాల్యూ ఇచ్చే వ్యక్తి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీ స్వార్థం గురించి మీరు ఆలోచించుకోరు, ఎక్కువగా మీరు ఎమోషన్స్కి వాల్యూ ఇస్తారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మనీ మైండ్ సెట్ కాదు, అంటే మీరు కెరియర్ని పక్కన పెడతారు, లేదంటే ఇక్కడ మనీ గురించి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వరు. ఎక్కువగా మీరు ఏంటంటే ఎమోషనల్గా ఆలోచిస్తారు, ఎమోషనల్ పర్సన్. ఎక్కువగా మీరు ఏంటంటే రిలేషన్స్కి వాల్యూ ఇస్తారనమాట ఇక్కడ. అలాగే ఇక్కడ మీ పర్సన్ విషయంలో మీరు చాలా జెన్యున్గా అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తారు అనే విధంగా ఈ వ్యక్తి మీ విషయంలో ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. మీ పర్సన్కి మీపై చాలా పాజిటివ్ ఫీలింగ్ ఉంది అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఒక మదర్తో పోల్చుకుంటున్నారు, ఇక్కడ రిలేషన్లో ఉన్నా రిలేషన్లో లేకపోయినా కూడా, అంటే మీరు దూరంగా ఉన్నా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని ఒక మదర్తో పోల్చుకుంటూ ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఎప్పుడూ కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో అన్కండిషనల్ లవ్ అనేది చూపించారు, అంటే అమ్మ ప్రేమనే చూపించారు అనే విధంగా ప్రజెంట్ ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. ఎప్పుడూ కూడా మీరు ఈ వ్యక్తికి మదర్ నేచర్ తోటే ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉంటారు. ఇక్కడ రిలేషన్లో ఉన్నా కూడా చాలా కేరింగ్గా ఉంటారు మీరు. అంటే మీకన్నా ఎక్కువగా మీ పర్సన్ని ఎక్కువగా కేర్ చేస్తారు, చాలా ఎఫెక్షన్ అనేది చూపిస్తారు మీ పర్సన్పై మీరు. ఇక్కడ అవసరమైతే మీ పర్సన్ గురించి మీ కెరియర్ని కూడా మీరు పక్కన పెట్టి ఈ వ్యక్తి గురించి మీరు నిలబడతారు అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. చాలా పాజిటివ్ ఫీలింగ్ అనేది మీ విషయంలో ఉంది. ఇక్కడ హై ఫ్రీ స్టేట్స్ అంటే మీరు చాలా వరకు చాలా పేషెన్స్గా ఎదురు చూస్తారు అనేది తన అభిప్రాయం అనమాట. అంటే ఈ వ్యక్తి వల్ల మీరు ఎంత సఫర్ అయినా, అంటే మీ పర్సన్ ఒక్కొక్కసారి మీ విషయంలో రూడ్గా బిహేవియర్ చేసినా, మిమ్మల్ని బాధ పెట్టే విధంగా తన యాక్షన్ మూమెంట్ అనేది ఉన్నా కూడా ఇక్కడ మీరేంటంటే ఈ వ్యక్తి గురించి చాలా పేషెన్స్గా ఎదురు చూస్తారు. అంటే తొందరపాటు ఆలోచనలు అనేవి తీసుకునేవారు కాదు, డిసిషన్స్ అనేవి తీసుకునేవారు కాదు. ఎప్పుడు కూడా మీరు మీ పర్సన్ని అర్థం చేసుకుంటూ తను మీకు టైం ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఆ వ్యక్తి ఒక్కొక్కసారి మీ విషయంలో కొంచెం రూడ్గా బిహేవియర్ చేసినా కూడా మీరు ఈ వ్యక్తిని అర్థం చేసుకుంటూ ఉండేవారు ఉంటారు అనే విధంగా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. చాలా ఎమోషనల్గా మీరు మీ పర్సన్ విషయంలో కనెక్ట్ అయి ఉన్నారు ఇక్కడ.
ఈ వ్యక్తి వల్ల మీరు ఎంత సఫర్ అయినా, ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసినా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో అదే మదర్ నేచర్తో ఉంటారు ఎప్పుడూ కూడా అనే విధంగా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారనమాట. అలాగే ఇక్కడ మీరు ఏస్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఇన్నోసెంట్ పర్సన్, చాలా సైలెంట్ పర్సన్. అంటే ఇక్కడ మీరు ఎవరి విషయంలో అయినా ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీరు మీ పర్సన్ కాకుండా వేరే అదర్ పర్సన్స్, అదర్ వ్యక్తుల విషయంలో, అంటే వేరే ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళతో మీ బిహేవియర్ అనేది ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా, అంటే కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఎక్కువగా మీరేంటంటే ఎవరిని పట్టించుకునే వ్యక్తి కాదు, చాలా స్ట్రాంగ్ పర్సన్ మీరు నిజానికి. కానీ మీ పర్సన్ విషయంలో మీరు ఏంటంటే ఎమోషనల్ పర్సన్. అంటే మీ పర్సన్ దగ్గర మీరు ఎమోషనల్గా బెండ్ అయిపోతారు. మీరు బయట వ్యక్తుల దగ్గర ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా మీరు మీ పర్సన్ దగ్గర మీరు ఎమోషనల్గా బెండ్ అయిపోయే వ్యక్తి, చాలా సైలెంట్గా ఉంటారు, చాలా ఇన్నోసెంట్గా ఉంటారు అనే విధంగా ఈ వ్యక్తి మీ గురించి అనుకుంటున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఈ వ్యక్తి ఎక్కడ ఉన్నా కూడా, ఎవరి మధ్యలో ఉన్నా కూడా ఎక్కువగా మీ గురించే ఆలోచనలు అనేవి చేస్తారు. ఎవరిని చూసినా కూడా ఈ వ్యక్తికి మీరే కనిపిస్తారు. ఈ వ్యక్తికి ఎవరు కనిపించినా, ఎవరిని చూసినా మిమ్మల్ని వెతుక్కుంటారు వాళ్ళలో అనేది అయితే మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే మీ గురించే ఆలోచిస్తారు. Six of wands, ten of swords. ఇక్కడ రిలేషన్ పరంగా మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసినా, అంటే మిమ్మల్ని చీట్ చేసినా కూడా ఈ వ్యక్తి విషయంలో మీరు ఎప్పుడు కూడా రూడ్గా బిహేవియర్ చేయలేదు. కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే చాలా పేషెన్స్గా మీరు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసినా కూడా ఈ వ్యక్తి రిలేషన్లో మీరు ఏంటంటే కమిట్ అయి ఉన్నారు. మీ పర్సన్ ఏంటంటే అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారనమాట, ఏవి కూడా మర్చిపోలేదు. అంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏ విధంగా రిలేషన్ అనేది ఉండేది, అంటే మీ ఇద్దరు దూరం అవ్వకముందు. అలాగే ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళైతే మీ పర్సన్ విషయంలో మీరు ఎంత ఎఫెక్షన్ అనేది చూపిస్తారు, తను మీ విషయంలో ఒక్కొక్కసారి రూడ్గా బిహేవియర్ చేసినా కూడా మీరు ఎలా ఉంటారు తన విషయంలో, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి ఎప్పుడు కూడా తలుచుకుంటూనే ఉంటారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా మీ పర్సన్ విషయంలో రూడ్గా బిహేవియర్ చేయలేదు, ఆ ఛాన్స్ ఉన్నా కూడా మీరు యూజ్ చేయలేదు. ఎందుకంటే మీ పర్సన్ మీరు అర్థం చేసుకున్నారు.
తన వల్ల మీరు ఎమోషనల్గా బాధపడినా కూడా మీరు చాలా ఇన్నోసెంట్ పర్సన్. అంటే మీరు రూడ్గా బిహేవియర్ చేసే వ్యక్తి కాదు, చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అనే విధంగా ఈ వ్యక్తి ఇప్పుడు అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఎవరైనా కొంతమంది ఏంటంటే ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలు పడుతూ ఒకరినొకరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకుంటూ కొట్టుకోవడం కానీ, ఏదైనా కూడా ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడం కానీ, కొట్లాట్లు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. బట్ నా పర్సన్ నా విషయంలో ఎప్పుడు కూడా అలాంటి రూడ్ బిహేవియర్ అనేది చేయలేదు. నేనే నా పర్సన్ విషయంలో రూడ్గా బిహేవియర్ చేశాను, queen of swords. But నా పర్సన్ ఎప్పుడు కూడా నా విషయంలో అంత రూడ్గా బిహేవియర్ చేయలేదు. తనకి చేసే ఛాన్స్ ఉన్నా కూడా నా విషయంలో ఎప్పుడు కూడా ఎమోషనల్గానే బెండ్ అయి ఉన్నారు అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే మీ బిహేవియర్ని కూడా తలుచుకుంటున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. మీ పద్ధతి, the justice అంటే రిలేషన్ పరంగా ఈ వ్యక్తి మీకు ఎటువంటి జస్టిస్ అనేది చేయలేదు అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా, రిలేషన్లో దూరంగా ఉన్నా, అంటే సపరేషన్లో ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ గురించి ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టలేదు, ఎప్పుడూ కూడా మీకు అంత కేరింగ్ అనేది చూపించలేదు. అంటే తన బిజీలో తను ఉంటూ తన గురించి మాత్రం ఆలోచించుకుంటూ ఈ వ్యక్తి ఉన్నా కూడా మీరు పూర్తి ఎఫర్ట్స్ పెడుతూనే ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఎమోషనల్గా ఎప్పుడూ కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో మీ రిలేషన్ విషయంలో అవేమీ కూడా మీరు ఫుల్ఫిల్ అవ్వలేకపోయారు. మీ పర్సన్ మీకు ఏమీ కూడా న్యాయం చేయలేకపోయారు. అంటే మీ హ్యాపీనెస్ అనేది ఈ వ్యక్తి తెలుసుకోలేకపోయారు. అంటే ఈ వ్యక్తి మీతో టైం అనేది స్పెండ్ చేయాలి, మీకు ఎక్కువగా టైం అనేది ఇవ్వాలి, మీతో మాట్లాడాలి, లేదంటే ఇక్కడ మీకు నచ్చిన చోటుకి తీసుకువెళ్ళాలి, ఇలా మీకంటూ కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా, వాటిని ఈ వ్యక్తి అర్థం చేసుకోలేకపోయారు, అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే తనకి అవకాశం ఉండట్లేదు. మీకు రిలేషన్ పరంగా మీతో కంటిన్యూ చేసినా లేదంటే దూరంగా ఉన్నా కూడా తను ఎటువంటి న్యాయం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. తను ఏది కూడా డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. తన వల్ల మీరు ఎటువంటి హ్యాపీ అనేది ఫీల్ అవ్వలేదు. కానీ మీ పర్సన్ మీ వల్ల చాలా హ్యాపీనెస్ అనేది ఫీల్ అయ్యారు. ఎందుకంటే మీరు మదర్ నేచర్తో తన్ని పూర్తిగా కేరింగ్గా చూసుకున్నారు.
అమ్మ ప్రేమ అనేది ఈ వ్యక్తికి మీరు చూపించారు, కానీ ఈ వ్యక్తి మీకు ఎప్పుడు కూడా అలాంటి లవ్ అనేది ఇవ్వలేదు, ఇవ్వలేకపోతున్నారు. అంటే అంత కేరింగ్ అనేది చేయలేకపోతున్నారు ఇక్కడ. అంటే తన సిచ్యువేషన్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల కానీ ఏదైనా ఒక రీజన్ అవ్వచ్చు. మీ పర్సన్ మీకు ఏ విధంగా చేస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారో అనేది తెలిసినా కూడా తను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు అనేది కూడా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఎండ్ అయిపోయిన రిలేషన్ ఏదైతే ఉందో, ఆల్రెడీ దూరంగా ఉంటున్న రిలేషన్ మళ్ళీ మీ పర్సన్ మీ రిలేషన్ అనేది రీబర్త్ చేయాలి, ఏదో ఒక రకంగా డెసిషన్ అనేది తీసుకోవాలి, మీకు జస్టిస్ చెయ్యాలి. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా మీ రిలేషన్కి జస్టిస్ చేసుకోవాలి. ఇక్కడ ఎవరు మీ పర్సన్ని నిలదీసినా కూడా, అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళతో అవసరమైతే ఇక్కడ గొడవలు పడి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఆర్గ్యుమెంట్స్ అనేది చేసి మీ రిలేషన్కి జస్టిస్ చెయ్యాలి అనే విధంగా ఈ వ్యక్తి ప్రజెంట్ మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మనీ పరంగా కూడా ఈ వ్యక్తి పాస్ట్లో మిమ్మల్ని బాధ పెట్టినా, లేదంటే ఇక్కడ ఏ రీజన్స్తో అయినా కూడా ఇక్కడ మీ రిలేషన్ అనేది దూరం చేసుకున్నా కూడా ప్రజెంట్ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీ రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి, మీకు జస్టిస్ చెయ్యాలి, ఏదో ఒక డెసిషన్ తీసుకుని యాక్షన్ తీసుకుని సక్సెస్ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట, కింగ్ ఆఫ్ వ్యాండ్స్. అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా మీ పర్సన్కి మీపై చాలా మంచి అభిప్రాయం అనేది ఉంది అనేది మనకైతే అర్థమవుతుందనమాట. అంటే మీరు చాలా జెన్యున్ పర్సన్ అనేది మీ పర్సన్ అభిప్రాయం. ఏదైనా కూడా ఈ వ్యక్తి ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా మీకు నమ్మక ద్రోహం అనేది చేయకూడదు, మీలాంటి పర్సన్ని దూరం చేసుకోకూడదు, జస్టిస్ చేసుకోవాలి మీ రిలేషన్కి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ ఎక్కువగా మీరు ఎదుటి వ్యక్తుల్ని ఏ విధంగా అయితే అర్థం చేసుకుంటారో, అంటే మీ పర్సన్ విషయంలో మీరు ఏ విధంగా అయితే అర్థం చేసుకుంటూ ప్రతి విషయానికి కూడా మీరు సమర్థించుకుంటూ ఈ వ్యక్తిని వచ్చారో అవి కూడా ఈ వ్యక్తికి బాగా నచ్చుతాయి అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మీరు మీ పర్సన్ విషయంలో ఉండే విధానం, ఎవరి దగ్గర మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నా మీ పర్సన్ దగ్గర మీరు చాలా వరకు చాలా తగ్గి ఉంటారు.
అంటే మీరు ఫినాన్షియల్గా మంచి పొజిషన్లో ఉన్నా కూడా ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ మీ పర్సన్ దగ్గర మీరు బెండ్ అయిపోయి ఉంటారు. అలాగే ఇక్కడ మీరు మాట్లాడే మాటలు అవ్వచ్చు, ఏవైనా కూడా చాలా క్యూట్గా ఉంటాయి, చాలా ఇన్నోసెంట్గా మాట్లాడతారు. మీరు మాట్లాడే మాటల వల్ల ఎవరు కూడా బాధపడకూడదు అనే విధంగా మాట్లాడతారు. ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తికి బాగా నచ్చుతాయి అన్నమాట. మీ వల్ల ఎవరు బాధపడకూడదు, మీరు మాట్లాడే మాటల వల్ల ఎవరు కూడా హర్ట్ అవ్వకూడదు అనే విధంగా మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడతారనమాట. అవే ఈ వ్యక్తికి బాగా నచ్చాయి అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మీరు చూడటానికి అంటే మీ పర్సన్కి మీరు చాలా బ్యూటిఫుల్గా కనిపించడం కానీ, అంటే మీరు ఎలా ఉన్నా కూడా మీ బిహేవియర్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉండడం కానీ, మీరు అవసరమైతే ఎంత స్ట్రాంగ్గా ఉంటారో అంత ఎమోషనల్ అయిపోతారు. ఇవన్నీ కూడా మీ పర్సన్కి బాగా నచ్చుతాయి అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మీ పర్సన్ విషయంలో మీరు ఎప్పుడైనా ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే కొంచెం కోపం పడినా కూడా వెంటనే మీరు మదర్ నేచర్ కదా, వెంటనే కూల్ అయిపోతారనమాట. అది కూడా ఈ వ్యక్తికి బాగా నచ్చుతుంది అనేది కనిపిస్తుంది. మీకు చాలా ఓర్పు సహనం అనేది కూడా చాలా ఎక్కువ. దేన్నైనా కూడా మీరు తట్టుకోగలుగుతారు, చాలా సహనంగా ఉంటారు. అంటే మీకు కోపం వచ్చినా కూడా దాన్ని మీరు కంట్రోల్ చేసుకుంటారు. మీ పర్సన్ ఏ విధంగా అయితే సడన్గా ఆర్గ్యుమెంట్ చేయడం కానీ, అంటే ఏది కూడా ఆలోచించకుండా, అంటే తను మాట్లాడే మాటల వల్ల మీరు బాధపడతారా లేదా అనేది కూడా ఈ వ్యక్తి ఆలోచించకుండా మీ విషయంలో ఎటువంటి బిహేవియర్ చేసినా కూడా మీరు చాలా వరకు ఆలోచించే మాట్లాడతారు. ఎక్కువగా మీరు మీ పర్సన్ విషయంలో కోపాన్ని తెచ్చుకోకుండా సైలెంట్గా ఉండడానికే చూస్తారు. ఏవైతే ఇక్కడ ఎమోషనల్గా బెండ్ అయి ఉంటారో ఇలాంటివన్నీ కూడా మీ పర్సన్కి బాగా నచ్చుతాయి మీలో అనేది అయితే కనిపిస్తుందన్నమాట. అలాగే మీ పర్సన్ మీ రిలేషన్ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు అనేది కూడా తెలుసుకోవచ్చు.
Knight of Cups, Ace of Pentacles, Two of Wands, waiting energy, Page of Swords, King of Cups. ఇక్కడ ఎవరైతే రిలేషన్లో దూరంగా ఉన్నారో మీ పర్సన్ మళ్ళీ ఈ స్టక్ ఎనర్జీ నుంచి ఒక స్టెప్ తీసుకుని ముందుకి మీ దగ్గరికి రావాలి. ఇక్కడ ట్రావెల్ చేసైనా కూడా, అంటే మీకు దూరంగా ఉంటే ఈ వ్యక్తి జర్నీ చేసి మీ దగ్గరికి రావడం అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి చాలా వరకు మంచి ఏంటి చెడు ఏంటి ఇవన్నీ కూడా ఆలోచించుకుని తెలుసుకున్నారనమాట. మళ్ళీ మీకు దగ్గర అవ్వాలి అనే విధంగా ఈ వ్యక్తి అనుకుంటున్నారు అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ అంటే తను ఏ విధంగా అయితే ప్రజెంట్ మీ విషయంలో ఫీల్ అవుతున్నారో అవన్నీ కూడా మీతో చెప్పుకోవాలి. ఈ వెయిటింగ్ ఎనర్జీ నుంచి యాక్షన్ తీసుకోవాలి, ఒక ఛాన్స్ తీసుకుని మిమ్మల్ని మీట్ అవ్వాలి. పాస్ట్లో మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అనుకున్నారు కదా, బట్ ఇప్పుడు కావాలి ఈ వ్యక్తికి, మిమ్మల్ని మీట్ అవ్వాలి. పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఈ విధంగా మీ పర్సన్ అయితే అనుకుంటున్నారనమాట. యాక్షన్ అయితే తీసుకుంటారు, ఇక్కడ ఛాన్స్ అనేది తీసుకుంటారు ఇక్కడ కన్ఫామ్గా. కానీ కొంచెం మనకు వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. కింగ్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు ఈ వ్యక్తి, బయటికి ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా. అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళైతే మీ పర్సన్ ఏంటంటే మీ విషయంలో ఎంత స్ట్రాంగ్గా ఉన్నట్టు కనిపించినా కూడా మీ విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్ అవుతారు. ఇక్కడ ఈ వ్యక్తి కూడా మీకు సంబంధించి అంటే మీ రిలేషన్కి ఏదో ఒక స్టెప్ తీసుకోవాలంటే ఇక్కడ కమిట్మెంట్ కోసం అవ్వచ్చు. ఈ వెయిటింగ్ ఎనర్జీ నుంచి ఒక స్టెప్ అనేది తీసుకుని ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో షేర్ చేసుకోవాలి. అలాగే మిమ్మల్ని మీట్ అవ్వాలి, మీ రిలేషన్ కోసం ఏదో ఒక రకంగా డిస్కషన్ చేయాలి, ఒక డిసిషన్ అనేది తీసుకుని అంటే ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలి. ఏదైతే మీ రిలేషన్ ప్రజెంట్ ఎలా అయితే ఉందో దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. అంటే ఇక్కడ మీ రిలేషన్ గురించి ఈ వ్యక్తి ఎవరితోటైనా కూడా చర్చించవలసి వస్తే కనుక వాళ్ళతో డిస్కషన్ చేసి మీ రిలేషన్ గురించి ఏదో ఒక డిసిషన్ అనేది తీసుకోవాలి. ఇలా వెయిటింగ్ ఎనర్జీలో ఉంచకూడదు, ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళకి మీ గురించి చెప్పడానికి అంటే మీకు సంబంధించిన విషయాలు షేర్ చేయడానికి అయితే ఈ వ్యక్తి ట్రై చేస్తారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అంటే ఎప్పటి నుంచో మీకు సంబంధించిన అంటే మీ రిలేషన్కి సంబంధించిన విషయాలు ఎవరికైతే షేర్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయబోతున్నారు అనేది కనిపిస్తుంది. యూనివర్స్ మీకు ఇచ్చే సజెషన్స్ ఏంటి, గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు సేమ్ మళ్ళీ అదే వచ్చింది. 2 3 కార్డ్స్ వచ్చే వెయిటింగ్ ఎనర్జీ అనేది. The Lovers, Queen of Cups, Nine of Cups. Yes, ఈ వ్యక్తి మనకు బాటమ్ ఆఫ్ the deck కూడా 3 ఆఫ్ కప్స్ వచ్చింది. ఫ్యామిలీ, ఇక్కడ ఎవరైతే ఇక్కడ ఫ్యామిలీతో మీ గురించి చెప్పాలి, మీ రిలేషన్కి ఏదో ఒక యాక్షన్ అనేది తీసుకోవాలి, షేర్ చేసుకోవాలి అని చెప్పి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారో మీ పర్సన్ అయితే కన్ఫామ్గా షేర్ చేసుకుంటారనమాట. అంటే మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వడం కోసం వాళ్ళతో కమ్యూనికేషన్ అనేది చేస్తారు ఇక్కడ. అలాగే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ దగ్గరికి వచ్చి తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకుంటారు. మళ్ళీ మీ రిలేషన్ అనేది రీయూనియన్ చేస్తారు, మీతో కమ్యూనికేషన్ అనేది చేస్తారు. అలాగే ఇక్కడ మీ పర్సన్ విషయంలో మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో ఇక్కడ రిలేషన్లో ఉన్న సపరేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. మీ పర్సన్కి చాలా ఇష్టం అనేది కనిపిస్తుంది. The lovers, మీ గురించి ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతున్నారు నిజంగా. Queen of cups, ఇక్కడ యూనివర్స్ నుంచి కూడా మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చిందనమాట. అంటే ఈ వ్యక్తి కన్ఫామ్గా మీ లైఫ్లోకి వస్తారు, అలాగే మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇస్తారు అనే విధంగానే వచ్చింది మనకి. ఎక్కడ కూడా నెగిటివ్గా ఎనర్జీ రాలేదనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. ఈ జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గా ఆలోచించాలి, మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, కమిట్మెంట్ ఇవ్వాలి. ఈ విధంగా మీరు మేనిఫెస్టింగ్ చేసుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.